హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎందుకు ఇవ్వటం లేదని చాలామంది అడుగుతున్నారు కదా, ఇకపైన ఖచ్చితంగా కంటిన్యూస్గా ప్రేమ పగ ఎపిసోడ్స్ వస్తాయండి. మిస్ చేయకుండా చూడండి. అలాగే కామెంట్ రూపంలో మీ మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి. ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ పదహారు. పెద్ద పొజిషన్లో ఉన్నాం కదా అని నోటికొచ్చినట్లుగా మాట్లాడడం వీళ్ళకి బాగా అలవాటైపోయింది. కష్టపడేవాడికి తెలుస్తుంది. అయినా సార్ నని ఏం లాభం? ఈ మీడియా వాళ్ళు ఉన్నారే, వాళ్ళ ఛానల్ టీఆర్పీ రేట్ పెంచుకోవడానికి ఏది పెడితే అది ప్రసారం చేస్తూ ఉంటారు. అది విని మమ్మల్ని చావ కొడుతున్నారు వీళ్ళు. తొందరగా ఈ కేసు ఒక కొలిక్కి వస్తే గానీ నాకు నిద్ర పట్టేలా లేదు అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. ఇంతలో ఆకాష్ దగ్గరకు వెళ్ళిన సరోజ, సమయానికి వచ్చి నన్ను బాగా సేవ్ చేశారు ఆకాష్ మీరు. అసలు ఇంకొక ఐదు నిమిషాలు కానీ మీరు కోర్టుకి రాకుండా ఉంటే నేను పూర్తిగా నిజం చెప్పేసేదాన్ని. నా తరఫున డాడీ అపాయింట్ చేసిన లాయర్ పూర్తిగా వేస్ట్ ఫెలోలా ఉన్నాడు. కనీసం మొదటి వాయిదాలోనే నన్ను కాపాడలేకపోయాడు. అటువంటి వాళ్ళని నమ్ముకుని కోర్టుకు వెళ్తే ఎలా ఉంటుందో నాకు బాగా తెలిసొచ్చింది అంది సరోజ. దానికి ఆకాష్ చిన్నగా నవ్వి, ఎదుటి మనిషి ఒక ప్రశ్న దగ్గర రెండో ప్రశ్న అడిగితేనే తడబడి ఏం చేయాలో తెలియక నిజం చెప్పేయాలి అనుకున్నావు సరోజ, ఇదేనా నీ ధైర్యం? ఈ ధైర్యంతోనేనా కేసు నుండి బయటపడదామనుకున్నావు అంటూ కాస్త వెటకారంగా అడిగాడు ఆకాష్. అదేంటి ఆకాష్ అలా అంటారు? అక్కడ నా తరపు లాయర్ సపోర్ట్ చేయకపోయేసరికి కంగారులో నాకు తెలియకుండానే అలా జరిగిపోయింది అంది సరోజ కాస్త మొహమాటంగా. ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో సరోజ, భయపడితే తప్పు చేయకూడదు, తప్పు చేస్తే ఖచ్చితంగా భయపడకూడదు. నీకు కావాల్సింది దక్కించుకోవాలి అనుకున్నావు, అది దక్కించుకోవడానికి తెగించి తప్పు చేశావు. కానీ ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి కూడా అంతే తెలివిగా, అంతే ధైర్యంగా, అంతే తెగువగా ఆలోచించగలగాలి అన్న ఆకాష్ మాటలకు, నిజమే ఆకాష్, మీరు కానీ సమయానికి రాకపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది. కానీ మీకు అంత సడన్గా ఉంగరం ఎలా దొరికింది అంటూ ఆశ్చర్యంగా అడిగింది సరోజ. దాందేముంది సరోజ, కొంచెం బుర్రపెట్టి ఆలోచిస్తే ఆటోమేటిక్గా ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. నేను కూడా అలానే ఆలోచించాను కాబట్టి సమయానికి మీ మామయ్య ఉంగరం తీసుకుని వచ్చాను అన్నాడు ఆకాష్ చాలా సింపుల్గా. వాట్, మామయ్య ఉంగరం తెచ్చారా? మీరు నిజంగా గ్రేట్ అండి, నాకు ఆలోచనే రాలేదు. ఉంగరం దొరకలేదు, నేను నిందితురాలుగా దొరికిపోయాను అనుకున్నాను అన్న సరోజతో, భయపడకు సరోజ, నేను ఉన్నంత వరకు నీకు ఎటువంటి ఇబ్బంది రాదు, అది మాత్రం పక్కాగా చెప్పగలను. నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళు. కానీ నీ కోర్టు విషయం గురించి ఎవ్వరితోనూ ఎక్కువగా చర్చలు పెట్టుకోవద్దు, మరీ ముఖ్యంగా మీ అక్క వనజ దగ్గర. అసలే ఈరోజు రాము యాక్సిడెంట్తో అంతా గందరగోళంగా ఉంది పరిస్థితి. కాబట్టి మాట పెదవి దాటితే కాళ్ళు ఊరు దాటాల్సి వస్తుంది, నువ్వు బాగా గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చాడు ఆకాష్.
సరే ఆకాష్, మీరు చెప్పినట్టే చేస్తాను. అసలు అడగడమే మర్చిపోయాను, రాము ఆటో యాక్సిడెంట్ డ్రామా చాలా బాగుంది. ఇంతకీ అది ఎలా జరిగిందో నాకు ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు అన్న సరోజతో, అనవసరమైన ఆలోచనలు మాని అవసరమైన దాని గురించి ఆలోచిస్తే ఈ కేసు నుండి త్వరగా బయటపడొచ్చు సరోజ. ఎలా అయితే మనకెందుకు, మొత్తానికి రాము గురించి మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు కదా ఇక మీదట. మనం ఇలా వేరే విషయాల గురించి మాట్లాడుకోవటం, అది కూడా ఇలా పబ్లిక్గా అస్సలు మంచిది కాదు, అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుంది. కాబట్టి ఇక నువ్వు వెళ్ళు సరోజ అన్నాడు ఆకాష్. కేసు గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ తల పట్టుకున్న ప్రవీణ్ దగ్గరికి వచ్చారు తన తల్లి. ఏంటి ప్రవీణ్ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటూ కాఫీ తీసుకుని వచ్చి ప్రవీణ్ చేతికి అందిస్తూ అడుగుతారు ప్రవీణ్ తల్లి క్యాజువల్గా. ఏం లేదమ్మా, ఏదో కేసుకు సంబంధించి కాస్త దొరికిన ఆధారాలతో ఏమైనా సమాధానం దొరుకుతుందేమోనని వాటి గురించి ఆలోచిస్తున్నాను. అయినా ఇంత ఆస్తిపాస్తులుండి ఆనందకరమైన జీవితం విడిచిపెట్టి ఎందుకురా ఈ పోలీసు ఉద్యోగమని అనవసరమైన టెన్షన్ కొని తెచ్చుకుంటావు? హ్యాపీగా మీ నాన్నగారితో పాటు వ్యాపారం చేసుకోవచ్చు కదా ప్రవీణ్. అలా అయితే మీ నాన్నగారికి కాస్త చేదోడు వాదోడుగా ఉంటూ వ్యాపారం అభివృద్ధి చేసుకుంటూ పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో నువ్వు ఇంట్లో ఆనందంగా తిరుగుతూ ఉంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు ప్రవీణ్ తల్లి. మళ్ళీ ప్రారంభించావా అమ్మా? ఎన్నిసార్లు చెప్పానమ్మా, ఈ ఉద్యోగం నా మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది, కానీ వ్యాపారం కేవలం డబ్బు హోదా మాత్రమే ఇస్తుంది. ఆత్మసంతృప్తి ముఖ్యం కదా అన్నాడు ప్రవీణ్. చాలేరా, ఏదో నన్ను కన్విన్సింగ్ చేయడానికి చెప్తున్నావు, కానీ ఇదేం ఆత్మ ఆత్మసంతృప్తిరా? పగలనక రాత్రనక అనవసరమైన కేసుల కోసం ఆలోచిస్తూ హైరానా పడుతూ ఎవరెవరి గురించో ఏవేవో ఆరాలు తీస్తూ డ్యూటీ పేరుతో తిండి నిద్ర మాని ఆ స్టేషన్లోనే ఉంటావు. ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమవుతుంది చెప్పు? అమ్మా, నా ఆరోగ్యానికి ఏమీ కాదు, కానీ నా కోసం ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. అయినా మన మనసుకు నచ్చిన పని చేసేటప్పుడు ఎంత కష్టమైనా ఇష్టంగానే ఉంటుంది అన్నాడు ప్రవీణ్ ఆమె బుగ్గ మీద ముద్దు పెడుతూ. ఏది మాట్లాడినా ఇలానే కూల్ చేసేస్తావురా ప్రవీణ్. నీతో మాట్లాడి ఏ రోజు నేను గెలిచాను చెప్పు? పోనీ నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకో, కనీసం ఓ పెళ్ళైనా చేసుకుని కోడల్ని ఇంట్లో పెడితే తను మహాలక్ష్మిలా తిరుగుతూ ఉంటే ఇల్లంతా సందడిగా ఆనందంగా ఉంటుంది కదా అంటే అది కూడా చెయ్యవు అంటూ కాస్త చిన్నబుచ్చుకున్నారు ఆమె. మమ్మీ, ఈ కోరిక మాత్రం త్వరలోనే తీరుస్తాను. కొంచెం ఈ కేసు పూర్తయిపోయిన వెంటనే నీ కోరిక ప్రకారం కోడల్ని తెచ్చి నీ ఎదురుగుండా నిలబెడతాను, సరేనా అని బుగ్గగిల్లి నవ్వుతాడు ప్రవీణ్.
హా, నిలబడతావు నిలబడతావు, అయినా నా పిచ్చి కానీ కోడలు వస్తే మాత్రం ఇంట్లో కూర్చుంటుందా ఏంటి? నీలాగే డ్యూటీ అంటే అంకిత భావం కలిగిన వనజ కదా, తను కూడా నీతో పాటు డ్యూటీ డ్యూటీ అంటూ తిరుగుతుంది. అందుకే పెళ్ళైన తరువాత మాత్రం ఒక కండిషన్ కన్ఫామ్గా మీ ఇద్దరు చేసి తీరాల్సిందే. మీరు ఏమన్నా చేసుకోండి, ఎలా అయినా డ్యూటీకి వెళ్ళండి. సంవత్సరం తిరిగేలోగా పండంటి మనవడో మనవరాలో నా చేతికిస్తే వాళ్ళ ఆలన పాలన చూసుకుంటూ నా శేష జీవితం వాళ్ళతోనే ఆనందంగా గడిపేస్తాను అన్నారు నవ్వుతూ. నా బంగారు అమ్మ, నువ్వు కోరిక నీ కోరిక తీర్చలేకపోతే ఇక ఈ ప్రవీణ్ ఎందుకు చెప్పు? నువ్వు అన్నట్టుగానే సంవత్సరంలోగా బిడ్డని నీ చేతిలో పెడతా, ఓకేనా అని నవ్వి వెళ్ళిపోయాడు ప్రవీణ్. ఉద్యోగం ఒక్కటే మారింది, కానీ మిగతావన్నీ వాళ్ళ నాన్నగారి పోలికలే ప్రవీణ్కి. పని అంటే ఎంత శ్రద్ధ అని చూసి ముచ్చటపడ్డారు. అందరిలా ఏదో ఒక పని చేస్తున్నామని కాకుండా అది మనసుకు నచ్చే విధంగా ఉండాలి అనుకుంటాడు. నీలానే అంకిత భావం కలిగిన కోడల్నే ఎంచుకున్నావురా ప్రవీణ్. మీ ఇద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనసులోనే తలుచుకుని ఆనందపడ్డారు. మరుసటి రోజు ప్రవీణ్ని కలిసిన వనజ, హాయ్ ప్రవీణ్, ఏం చేస్తున్నావు? రోజులు గడిచిపోతున్నాయి ప్రవీణ్, నాకైతే టెన్షన్తో తల బద్దలైపోయేలా ఉంది. ఏమైనా ఆధారం దొరికిందా అంటూ ఆసక్తిగా అడిగింది వనజ. లేదు వనజ, ఏంటో అంతా అయోమయంగా ఉంది. పోనీ మధ్యలో కేసు నుండి పక్కకి తప్పుకుందామంటే నా వృత్తికే సిగ్గుచేటు. కాదు అని ముందుకు వెళ్తే సరోజ చేసిన ఛాలెంజ్లో తనే నెగ్గేలా ఉంది అంటూ టెన్షన్గా చెప్పాడు ప్రవీణ్. అది విన్న వనజ, ఏంటి ప్రవీణ్ నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? ప్రయత్నం చేయడమే మన వంతు, గెలవడం గెలవకపోవడం మన చేతుల్లో లేవు. అసలు పోలీసు వృత్తి అంటేనే ఛాలెంజింగ్తో కూడుకున్నది. ఇలా భయపడి వెనకడుగు వేయటానికి మనం ఇంత కష్టపడి చదివి అంతమందిని ఓడించి మన కలను నెరవేర్చుకుని ఈ ఉద్యోగంలో చేరాల్సిన అవసరమే లేదు కదా. ఒక కోణంలో కాకుండా వీలైనన్ని కోణాల్లో ఆలోచించు ప్రవీణ్. ఆలోచిస్తే ప్రతి ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. మైండ్ పీస్ఫుల్గా ఉంచుకుని అసలు ఈ కేసుకి సంబంధించి ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి అనే విషయం గురించి ఆలోచించడం మొదలుపెట్టు అన్నది వనజ. నేను కూడా ఇలాగే ఆలోచించి ఎన్ని రోజుల ప్రయత్నం చేశాను వనజ, కానీ ఏంటో రోజు రోజుకి విరూప హత్య సమాధానం దొరకని ఒక చిక్కుముడిలా మారిపోయి నిద్ర పట్టకుండా చేస్తోంది. నిజంగా ఒకానొక టైంలో నేను ఓడిపోతానేమో అనే భయం కూడా కలుగుతోంది అన్నాడు ప్రవీణ్. అసలు టైంకి ఆటో డ్రైవర్ మృతి మనకు ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరకకుండా చేసింది ప్రవీణ్. అప్పటి వరకు ఉన్న ఆటో డ్రైవర్ సరిగ్గా నిజం తెలిసే వేళకే చనిపోవడం ఏంటో కూడా అర్థం కావటం లేదు. అంటే ఇది కూడా హంతకుల పనేనా అనే అనుమానం వస్తోంది. కానీ అతనికి సంబంధించిన సమాచారం కూడా మన దగ్గర ఏమీ లేదు కదా. తన జేబులో ఉన్న విరూప ఫోటో ఇంకా విచిత్రంగా ఉంది.
అంటున్న ప్రవీణ్తో, ఏంటి ఇవన్నీ ఆలోచించుకుంటూ సిగరెట్ తాగడం మొదలుపెట్టావా అని అడుగుతుంది టేబుల్ మీద ఉన్న సిగరెట్ పీకలు చూస్తూ వనజ. నేను సిగరెట్ తాగడం ఏంటి? ఎంత టెన్షన్లో ఉన్నా స్ట్రెస్ రిలీఫ్ కోసం టీ కాఫీ తాగుతాను తప్ప అటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ నాకు లేవు అని నీకు తెలియదా వనజ అన్న ప్రవీణ్తో, మరి టేబుల్ మీద ఆ సిగరెట్ ఎలా ఉంది? ఈ రెండు ఒకటి విరూప ఇంట్లో దొరికింది, ఇంకొకటి రాము ఆటోలో దొరికింది అన్నాడు ప్రవీణ్ కాస్త చిరాకుగా. రాము ఆటోలోనా? విచిత్రంగా ఉందే. ఇది చూస్తూ ఉంటే చాలా కాస్ట్లీ సిగరెట్లా కనిపిస్తోంది. ఒక ఆటో డ్రైవర్ ఇలా విదేశాల నుండి వచ్చే అరుదైన సిగరెట్ తాగుతాడా? ఖచ్చితంగా నేను నమ్మలేకపోతున్నాను ప్రవీణ్ అంది వనజ ఆ సిగరెట్ పీకలను చూసి ఆశ్చర్యపోతూ. నేను అదే నమ్మలేకపోతున్నాను వనజ. ఇది ఖచ్చితంగా డ్రైవర్ రాముదైతే కాదు, ఆ హంతకుడిదే అని నాకు అనిపిస్తోంది. కానీ నా అనుమానం నిజమే అని నిరూపించడానికి ఒక్క ఆధారం కూడా లేదు. అందుకే ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో కొంచెం కూడా అర్థం కావట్లేదు వనజ అంటూ బాధగా చెప్పాడు ప్రవీణ్. ఇప్పుడు మన ముందు ఉన్నది రెండే మార్గాలు. ఒకటి, ఆ చనిపోయిన ఆటో డ్రైవర్ రాము కోసం పూర్తిగా వివరాలు తెలుసుకోవటం. రెండు, అసలు మన సిటీకి ఇటువంటి సిగరెట్లు దిగుమతి అవుతున్నప్పుడు అవి వాడేవారి సంఖ్య చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ లిస్ట్ కనిపెట్టడం. కానీ ఆ సిగరెట్ ఎవరు ఇస్తున్నారు, ఎంతమంది కాలుస్తున్నారు అన్న పేర్లు మనకు తెలిసిన ప్రయోజనం చాలా తక్కువ. ఎందుకంటే మనం ఒక్కొక్కరినిగా ఫాలో అయినా మనకు నిజం తెలియడానికి చాలా సమయమే పడుతుంది. ఆయన అంత సమయం పట్టినా కూడా ఖచ్చితంగా ఆ నిందితుడు దొరుకుతాడు అనే గ్యారంటీ కూడా లేదు. కాబట్టి ఇప్పుడు మనకి ఉన్న ఒకే ఒక మార్గం రాము వివరాలు, తన ఫోన్ కాల్స్ లేదా బాగా కావలసిన వ్యక్తులు ఎవరు అనేది తెలిస్తే ఖచ్చితంగా మనకి హంతకుడి గురించి ఎంతో కొంత సమాచారం తెలియడానికి అవకాశం ఉంది అన్నాడు ప్రవీణ్. అయితే ఒక పని చేద్దాం ప్రవీణ్. ఒకసారి విశ్వాబావి ఇంట్లో పనిచేసే లక్ష్మిని పిలిచి తనకి ఆటో డ్రైవర్ కోసం తెలిసిన సమాచారం కనుక్కుందాం. తర్వాత ఆ వీధిలో రహస్యంగా తిరుగుతూ వివరాలు కనుక్కోవాలి. మొదట మఫ్టీలో ఒక కానిస్టేబుల్ని రాము ఇంటి దగ్గర కాపలా పెట్టి ఎవరైనా ఏదైనా సమయంలో ఆ ఇంటికి వస్తే వెంటనే ఇన్ఫర్మేషన్ ఏమని చెప్పాలి. అప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనకు చాలా విషయాలు తెలుస్తాయి. సరే వనజ, నువ్వు ఆ పనిలో ఉండు. మొదట లక్ష్మితో మనం మాట్లాడడానికి ఎక్కడైనా కలవమని చెప్పి కాల్ చేయి. అలాగే సరోజ ఫోన్ని ట్రాప్లో పెట్టాలి. తను ఎవరిని మీట్ అవుతోందో, ఎవరితో ఎక్కువసేపు మాట్లాడుతోందో, అసలు ఎక్కడికి వెళ్తోందో అనే ప్రతి విషయం మనం కనుక్కోవాలి అన్నాడు ప్రవీణ్.
ఓకే ప్రవీణ్, నేను ఇప్పుడే లక్ష్మికి కాల్ చేస్తాను. అలానే నాకు వీలైనంత వరకు సరోజ ప్రతి కదలిక అబ్జర్వ్ చేస్తాను. ఏ మాత్రం అనుమానం వచ్చినా వెంటనే నీకు కాల్ చేస్తాను. సరే, మరి మనం ఇలా ఎక్కువసేపు మాట్లాడుకోవడం కూడా సరైంది కాదు. అసలే గోడకు చెవులుంటాయంటారు కదా, అలానే నాకు తెలిసి ఖచ్చితంగా మన స్టేషన్లో కూడా డమ్ము డబ్బుకు అమ్ముడుపోయే వ్యక్తి ఎవరో ఒకరు హంతకుడికి సహాయం చేస్తూ కూడా ఉండొచ్చు. అందుకే మనం కూడా అలర్ట్గా ఉండాలి అన్నాడు ప్రవీణ్. సరే ప్రవీణ్, అయితే నేను ఇంటికి బయలుదేరుతున్నాను, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంటికి బయలుదేరిపోయింది వనజ. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు keep smiling, have a great day. Me Nivedita Aditya.